బ్యాంకు వాళ్ళు పెన్ను, మందుల షాపు వాళ్ళు కత్తెరను తాడుతో కట్టి పెడతారు. జిరాక్స్ షాప్ వాళ్ళు స్టాప్లర్ కట్టి పెడతారు. పాన్ షాప్ వాళ్ళు లైటర్ కట్టి పెడతారు. గొప్పవాళ్ళు కుక్కని కట్టి పెడతారు. సలివేంద్రం వాళ్ళు గ్లాసును కట్టి పెడతారు. అమ్మాయిలు ముఖానికి చున్నీ కట్టి పెడతారు. పెళ్ళాలు మొగుళ్ళని కొంగుకి కట్టివేస్తారు. ఏమిటో ఈ ప్రపంచం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకమే లేదు. ఎవరు ఏమన్నా సైలెంట్గా సహనంగా ఉండడానికి నేనేమైనా రామాయణంలో రాముడినా? కైలాస శిఖరాన్ని కదిపి శివతాండవ స్తోత్రాన్ని సృష్టించిన రావణుడిని. ఎదురొస్తే ఎముకలు ఇరుగుతాయి, నోరు జారితే నరాలు తెగుతాయి. వీలైనంతగా ఇప్పుడే కష్టపడు, లేకపోతే రేపు పేదవాడిలా బతకడానికి సిద్ధపడు.